Welcome to S eight news. Guru Purnima పర్వదినాన్ని పురస్కరించుకొని మండల కేంద్రమైన నందిగామ గ్రామంలోని శ్రీ శివరామ ఆంజనేయ స్వామి దేవాలయం సాయిబాబా సన్నిధిలో ఆదివారం తాండ్ర బ్రదర్స్ రామకృష్ణారెడ్డి గోపాల్రెడ్డి ఆధ్వర్యంలో గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుండి ఆలయ పూజారులు ప్రత్యేక పూజలు చేశారు. సాయిబాబాకు అభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా తాండ్ర బ్రదర్స్ కుటుంబ సభ్యులతో కలిసి సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. మాజీ సర్పంచ్ వెంకటయ్య గౌడ్ తనయుడు ఎదిరే శ్రీకాంత్ గౌడ్, అర్చన దంపతులు సాయిబాబా దేవాలయంలో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసి పండితుల ఆశీర్వచనాలు పొందారు. గురు పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజాము నుండి బాబా దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. వర్షాల కారణంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ ఏర్పాట్లు చేసింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ కొమ్ము కృష్ణ, లక్ష్మణ్ కుమార్, లంకల శ్రీకాంత్ రెడ్డి, శ్రీ బాలరాజ్, శ్రీహరిగౌడ్, సురేష్ గౌడ్, టిల్లు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
జై జై శ్రీమన్నారాయణ, జై సాయిరామ్, జై జై సాయిరామ్. సత్యనారాయణ స్వామి మహారాజుకి. అమ్మ పక్కకు పెట్టేసేయండి. దయచేసి అందరూ మూడు మూడు ప్రదక్షిణాలు చేసుకోండి. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలి సంవత్సర ఆసన ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. యాని కాంచ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవా త్రాయి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య. సాయిరామ్ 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 సాయి సాయిరామ్. సాయంత్రం అన్ని సీరియల్ రోజు చూడొచ్చు. ఒక్కరోజు బాబాకు వారానికి ఒక్కరోజు. దయచేసి అందరూ కూడా గురువారం గురువారం వచ్చి బాబాను దర్శనం చేసుకోండి. బాబా శక్తి ఉంది చాలా. మీకు ముందు ముందు బాబా అంటే ఏంటో మీకే తెలుస్తుంది. బాబాలో అంత శక్తి ఉంటుంది. కాబట్టి బాబాను.
జై జై సాయి నమో నమః.
సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జై జై సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జై జై సాయి నమో నమః. నమో నమః. శ్రీ సాయి నమో నమః. జై జై సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః.
ఇది
సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః.
మహారాజ్ కీ జై. ఈరోజు పర్వదినం. ఈరోజు గురు పౌర్ణమిని పురస్కరించుకుని నందిగామ మండలంలో పెద్ద ఎత్తున ఉదయం ఐదు గంటల నుంచి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం ఐదు గంటలకే బాబా కాగడ హారతితోని ఈ ప్రారంభం ప్రారంభించడం జరిగింది. అలాగే ఆరు గంటలకు బాబాకు పంచామృతాలతో అభిషేకం నిర్వహించడం జరిగింది. అదే అదేవిధంగా ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు భక్తులు విశేషంగా వచ్చారు. వారందరి గోత్రనామాలతోని పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా శ్రీకాంత్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహించడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా బాబా ఆశీస్సులు. ఈ కార్యక్రమానికి విశేషంగా భక్తులు వచ్చారు. వాళ్ళందరికీ కూడా బాబా ఆశీస్సులు. ఇక ఈ కార్యక్రమం విజయవంతం చేసిన నందిగామ ప్రజలందరికీ ఆ సాయిబాబా ఎల్లవేళలా రక్షించి వాళ్ళని చల్లగా కాపాడుగాక. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, సాయిరామ్ మహారాజ్ కీ జై.
ఈరోజు నందిగామ గ్రామంలో శ్రీ సాయిబాబా దేవాలయంలో గురు పౌర్ణమి సందర్భంగా పెద్ద ఎత్తున పూజా కార్యక్రమం చేయబడడం చేయబడడం జరిగింది. ఈ కార్యక్రమంలో నేను పాలు పాలు పంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పూ- పూజారి గారు శ్రీధర్ గారికి మరియు గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. గత సంవత్సరం కీర్తిశేషులు శ్యామసుందర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఈ దేవాలయం ఏర్పాటు చేయడం జరిగింది. వారి కుమారుడైన గోపాల్ రెడ్డి, రామకృష్ణారెడ్డి గారు పెద్ద ఎత్తున ఈ దేవాలయ నిర్మాణానికి కృషి చేసి పెద్ద ఎత్తున పూజా కార్యక్రమం చేపట్టి ఈ గుడి దేవాలయాన్ని అభివృద్ధి చెందించినారు.
రామకృష్ణ.
కనుక వారికి మా ఊరి తరఫున, అంటే మా మా తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత భావిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్.
ఓకేనా? ఈరోజు దేశవ్యాప్తంగా కూడా పర్వదినంలాగా ఈరోజు గురు పౌర్ణమి విశేషంగా ప్రజలందరూ కూడా తమ గురువులకు వందనాలు తెలుపుకుంటూ భక్తితోటి విశేషమైన పూజలు చేస్తుంటారు. ఇక్కడ సాయిబాబా కానివ్వండి, గురు రాఘవేంద్ర స్వామి గారి కానివ్వండి, వీర బ్రహ్మేంద్ర స్వామి గారు కానివ్వండి, తమ గురువులకు ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా పూజలు చేస్తుంటారు. కాబట్టి ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా నందిగామ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి పర్వదినాలలో మనం జరుపుకోవాల్సిన బాధ్యత ఉంది. నందిగామలో ఇలాంటి సాయిబాబా గుడి ఏర్పాటు అవుతుందని చెప్పేసి మేము కలలో కూడా అనుకోలేదు. కానీ ఇక్కడ కావడం అదృష్టంగా మేము భావిస్తున్నాము. అలాగే ఈ గ్రామ పెద్దలైనటువంటి క్రీస్తు శేషులు వారు శ్యామ్ సుందర్ రెడ్డి గారి కుమారులు వాళ్ళు ఇక్కడ ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయడం, దానికి మా గ్రామ పెద్దలందరూ కూడా సహకరించినందుకు, ఈ విగ్రహ ప్రతిష్ఠ చేసినందుకు వారి కుమారులకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ గ్రామ ప్రజలందరికీ కూడా నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. గురువులను పూజించవలసిన బాధ్యత మనందరి పైన ఉంది కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజు విశేషంగా పూజలు చేయడం మనందరి బాధ్యత. ఆ భగవంతుడిని మన దేశాన్ని, మన దేశ ప్రజలందరినీ కూడా చల్లగా రక్షించాలని కోరుతూ జై హింద్, భారత్ మాతాకి జై.